ఆదోని మండలం పరిధిలోని ఇస్వీ గ్రామం సమీపంలో ఉన్న రైల్వే బ్రిడ్జి పైన తృటిలో తప్పిన పెను ప్రమాదం. చాకచక్యంగా వ్యవహరించిన బస్సు డ్రైవర్. ఆదోని అక్టోబర్ ఇరవై ఐదు, M A NEWS ADONI ఆదోని మండలం పరిధిలోని ఇస్వీ గ్రామం సమీపంలో ఉన్న రైల్వే బ్రిడ్జి పైన ఆదోని ఆర్టీసీ డిపోకు చెందిన బస్సు ఒక పెను ప్రమాదం నుంచి తప్పించుకుంది. స్థానికులు తెలిపిన వివరాల మేరకు శనివారం ఉదయం సుమారు ఉదయం ఆరున్నర గంటల సమయంలో ఈ సంఘటన జరిగింది. పాఠశాల విద్యార్థులను పిలుచుకోవడానికి వెళ్తున్న సమయంలో స్టీరింగ్ అకస్మాత్తుగా కట్ అవ్వడంతో బస్సు అదుపు తప్పింది. అయితే, డ్రైవర్ తన చాకచక్యంతో, సమయస్ఫూర్తితో వ్యవహరించి బస్సును నియంత్రించి, అదుపులోకి తీసుకువచ్చారు. డ్రైవర్ చూపిన తెగువ కారణంగా, బస్సులో ప్రయాణిస్తున్న కొందరు సహా అందరూ సురక్షితంగా బయటపడ్డారు. డ్రైవర్ యొక్క ఈ సాహసం కారణంగా పెద్ద ప్రమాదం తప్పిందని స్థానికులు కొనియాడారు.